కానీ తొడుక్కొని వచ్చినారు ఏరోళ్ళు. తొడుక్కొని వచ్చి పొంగు పొంగు పెట్టి అన్నీ పెరిగేసి కొట్టి నన్ను ఇసిరా పక్క తెచ్చినాడు ఆయన తాగి వచ్చి. ఆయనకు గుండాట ఒకటి ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, కూలీనాలు చేసుకొని నా బిడ్డలు రాసి ఇటు కూలి చేసుకొని తింటారు. మేము కిడ్నీ ఆయనకు బాగలేక పింఛన్ లేకపోతే మేము బాగు మేము ఆయన సాక్కుంటాను. ఇంత అన్యాయం అన్నైనా నువ్వేమన్నా ఉంటే మాట్లాడండి. పై ఎదుటి వాళ్ళ ఇంటి పిలుచుకొచ్చి అంత అన్యాయం చేస్తారా? వచ్చినారు నాయన, 9కి వచ్చినారు, 3 ఆటోలకు వచ్చినారు నాయన. తాగి ఫుల్గా తాగి వచ్చినారు. ఆడికి వచ్చి నన్ను లేగొట్టినారు. ఆయన నడచలేకున్నాడు. నేను బయటకు వచ్చిన, అమ్మ బొంగు ఎత్తేస్తున్నావు రామ్మ ఆడికి అన్నారు. నేను ఆడికి వచ్చి రాతలకి ఇసిద్దని నేను ఆడ ఇసిరేసేసినారు. మళ్ళీ నేను లేచి బండ మీద కూర్చుంటే మళ్ళీ దెబ్బేసి 2 మాటలు దెబ్బేసినారు. 2 మాటలు దెబ్బేసినా ఈ బండలన్నీ పెరిగేసినారు. ఇవన్నీ నా ఆగడం చేసేసినారు. ఇంచేసి అన్ని ఏడాడ కురుగురలు తినేటి అన్ని నాశనం చేసేసినారు నాయన.
పక్కన కడికంతా పెరిగేసి.
ఆ పక్కల తడికలన్నీ పెరికేసినారు. ఆ పక్క ఈ రేగులన్నీ పెరికి ఆ పక్క తెంగినారు. పట్టలు పెరికి ఆ పక్క వేసేసినారు. పట్టలన్నీ వాళ్ళు వాళ్ళు మాకు చూడకుండా పట్టగట్టిన ఆ పట్టగానే ఆ పక్క చేసినారు. నేనైనా పెట్టుకున్నానైనా ఆడకుంటేనైనా మేము లెక్కలు కానీ పెట్టుకున్నాము.
డబ్బులు బాక్సులో డబ్బు పెట్టింది సార్, అది కూడా ఎత్తుకొని.
లెక్కల బాక్సుల్లో డబ్బు పెట్టుకొని అది కానీ ఎత్తుకోమేనారు.
మా బేగం సరిగ్గా పడక సార్.
బీగం పడదు మాకు సరిగ్గా. ఆడ పండుకొని చూసుకుంటాం నాయన. మమ్మల్ని ఇంత అన్యాయం చేసినారు.
ఈ వరకు మాకేం జరగలేదు సార్. 40 ఏళ్ళ నుంచి ఒక్క రవ్వ ఏంది జరగలేదు.
ఇది పెట్టి 40 ఏళ్ళు అయింది సార్. వాడు ఈ పిల్లోడు పుట్టక ముందు పెట్టుకున్నాము మేము. అప్పుడు అంటే కాళ్ళు పోయింది ఆయనకు. అప్పుడు అంటే ఆయన పల్లె చూసుకొని కూలీనాలు చేసుకొని ఆయన సాక్కుంటాను నేను.
వాడు పుట్టినా సార్, బంకు పుట్టింది కదా, వాడు పుట్టినది అప్పుడు.
ఇంత అన్యాయం చేస్తాను సార్ మమ్మల్ని.